ఎక్స్పెక్ట్ చేశారా ఓన్లీ సీట్లు మాత్రమే ఎక్స్పెక్ట్ అంటే కర్మ ఉంటది కదండి అసెంబ్లీలో చంద్రబాబు నాయుడు గారు అక్కడ కూర్చొని ఉంటే వెనకాల గుర్తెచ్చుకో చంద్రబాబు ఇప్పుడు నేను అనుకుంటే నీకు ప్రతిపక్ష హోదా కూడా లేకుండా చేస్తాను ఆల్రెడీ మీ ఎమ్మెల్యేలు నలుగురు ఐదు ప్రచులు ఉన్నారు నాతో ఇవే మాటలు మీ ఎమ్మెల్యేలు నలుగురు ఐదు ప్రచులు ఉన్నారు నాతో నేను అనుకుంటే ప్రతిపక్ష హోదా కూడా లేకుండా చేస్తాను అన్నాడు అరిచే కుక్క కరవదు అంటారండి అంతే కదా చాలామంది అంటారు కదా అంటే నేను విన్నా అరిచే కుక్క కరదు అంటారు ఆ గాలి ఆ ఫ్లో ఏదో కష్టపడుతున్నాడు రెండు వేల తొమ్మిది నుంచి ఒకసారి ఛాన్స్ ఇచ్చి చూద్దాం పాదయాత్ర చేశాడు అని ఒక జనాలు నమ్మకంతో ఛాన్స్ ఇచ్చారు నమ్మకాన్ని పోగొట్టుకున్నాం అన్ఫిట్ అన్ఫిట్ చీఫ్ మినిస్టర్ ఇన్ ఇన్ ద వరల్డ్ అంటే ఇంత దరిద్రమైన పరిపాలన ఎక్కడా ఉండదు అని అందులో కూడా ఫస్ట్ ర్యాంక్ ఇవ్వాలి అందు దానికి అవ్వదు ద వర్స్ట్ సీఎం ద వర్స్ట్ చీఫ్ మినిస్టర్ ఇన్ ఇండియన్ హిస్టరీ షౌమ్యుడికే వెన్నుపోటు షౌమిడికా అన్ని షౌమిడికాయ జగన్ షౌమిడికాయ సో కర్మ అనేది ఉంటుంది కదా ఆ కర్మ అనేది తిరిగి వస్తుంది కదా చంద్రబాబు నాయుడు గారు అంటున్నప్పుడు కామ హుషు ఈ ఈరోజు ఏమైంది ప్రతిపక్ష హోదాలో కూడా లేకుండా అయిపోయింది ఇప్పుడు నాకు ప్రతిపక్ష హోదా కావాలి ప్రతిపక్ష హోదా ఇస్తేనే అసెంబ్లీకి వస్తాను ఎలా ఇస్తారండి ఎలా ఇస్తారు ప్రతిపక్ష ఇచ్చిన తర్వాత సీఎం కుర్చీ ఇచ్చి సీఎం కుర్చీ ఇచ్చి అంటాడు నర్సిరెడ్డి అని ఒక ఆయన ఒక ఓపెన్ స్టేజ్ లో మాట అన్నాడు జగన్మోహన్ రెడ్డి తిరుపతి వెళ్తారంట స్వామివారికి స్వామివారు అందరూ వచ్చినప్పుడు ఇట్లా నించుని దండం ఇస్తుంటారు దర్శనం ఈయన వచ్చినప్పుడు దర్శనం అయిపోయిన తర్వాత స్వామివారు ఎలా తొంగి తొంగి చూస్తుంటారంట అప్పుడు పద్మావతి అమ్మవారు అడుగుతారంట స్వామివారికి ఏమైంది స్వామి మీరు తొంగి తొంగి చూస్తున్నారు అమ్మ వచ్చింది ఆడే జగన్మోహన్ రెడ్డి ఆ ఉండి కూడా ఎత్తుకెళ్ళిపోతాడు చాలా డేంజర్ గాడు అని అంటారు వెంకటేశ్వర స్వామి అలాగా ఫస్ట్ ప్రతిపక్ష హోదాగుతాడు తర్వాత తర్వాత నాకు కుర్చీ కావాలి కుర్చీ ఇస్తేనే అసెంబ్లీకి వస్తాను చిన్నపిల్లలిలాగా అంటే ఇమ్మెచ్యూర్డ్ ఇమ్మెచ్యూర్డ్ యాక్ట్స్ నీకు ప్రతిపక్ష హోదా లేదు నువ్వు రాయలసీమ పులిబిడ్డవి అంటే కదా రాయలసీమ పులిబిడ్డవి నీకు ఇంత పౌరుషం ఉంది ఆ ఒక్క ఒంటి చేతి మనగాడివి మీ నాయకులు అన్నట్టు జగన్మోహన్ రెడ్డి గారు ఐదు లక్షల యాభై వేలు మెజార్టీ వచ్చింది తల కింద పెట్టి కాలు పైన పెట్టిన రాదన్న మీ నాయకులు అందరు ఉన్నారు కదా మరి అంత ధైర్యవంతుడు అయినప్పుడు పదకొండు మంది ఏంటి పదకొండు మంది లేకుండా ఒక్కడవైనా రావాలి అది నిజమైన ధైర్యం రెండు వేల పద్నాలుగులో కాంగ్రెస్ పార్టీ ఓడిపోతుందని అని తెలిసినా మేము పోటీ చేసిన చూడండి అది ధైర్యం ధైర్యం కావాలంటే చెప్పు నేను నేర్పిస్తాం నేర్చుకో నీకు పదకొండు మంది ఉన్నారు పదకొండు మంది లేకుండా నువ్వు ఒక్కడు గెలిచినా అసెంబ్లీకి వచ్చి ఒక్కడు కూడా కూర్చుంటేనే అప్పుడు నీకు దమ్మున్నట్టు మాటలు నువ్వు భయపడిపోయి ఇప్పుడు ఏమంటున్నారు ప్రతిపక్షం అంతా భయపడిపోయి అసెంబ్లీకి రావట్లేదు భయపడిపోయి అసెంబ్లీకి రావట్లేదు రావయ్యా వచ్చి మాట్లాడవయ్యా నీకు ఎవరు మైకి ఎవరు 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 నాకు ప్రతిపక్ష హోదా కావాలి గొంతు నొక్కేస్తున్నారు గొంతు వినబడట్లేదు ప్రతిపక్ష హోదా ఉంటేనే కదా రాష్ట్ర ప్రజల గురించి రాష్ట్ర ప్రజల కష్టాల గురించి మాట్లాడగలంటున్నావు అనుకునేటప్పుడు నువ్వు ఒక్కడు వచ్చి మాట్లాడు పులివెందులు పులిబెడ్డా సౌమ్యుడు వచ్చి ఒక్కడు సౌమ్యుడు ఒక్కడు మాట్లాడచ్చు మాట్లాడట్లేదు మాట్లాడట్లేదంటే భయమే కదా అర్థం సో మాటలు వేరు చేతలు వేరు అరిచే కుక్క కరవదు సూపర్ అంటే ఫ్యూచర్ లో కిల్లి క్రాంతి కుమార్ గారు ఏ పార్టీలోకి వెళ్తారు మేము ఎందుకంటే మీ మాటల్లో ఆ మీతో మాట్లాడుతున్నప్పుడు పవన్ కళ్యాణ్ గారు అంటే అభిమానం ఉంది అనేది ఎక్కడో అర్థం అవుతుంది అండ్ మిమ్మల్ని జనసేనలో చూడొచ్చా అలాగే మీతో పాటు అమ్మగారిని కూడా రాబోయే రోజుల్లో ఏమన్నా మళ్ళీ జనసేనలో జాయిన్ అయ్యే అవకాశాలు ఏమన్నా అంటే మమ్మీ వాళ్ళు కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ ఏమి ఉండదు తెలుసు ఎండ్ ఆఫ్ ద డే మమ్మీ డాడీ అంటే డాక్టర్స్ సెంట్రల్ చేశారు పదవులు ఇవన్నీ సెకండరీ ఫస్ట్ సెల్ఫ్ రెస్పెక్ట్ ఉండాలి సో సెల్ఫ్ రెస్పెక్ట్ ఇచ్చే పార్టీ అది కాంగ్రెస్ సో అందుకు కాంగ్రెస్ చూస్ చూస్ చేసుకున్నారు కానీ నాకు పెర్సనల్గా నాకు కళ్యాణ్ గారు వే ఆఫ్ స్టైల్ అంటే ఆ స్టైల్ ఇష్టం ఇప్పుడు మమ్మీ ఉన్నారు ఇప్పుడు నేను మాట్లాడేటట్టు మాట్లాడరు చాలా నీట్గా డీసెంట్గా క్లాస్గా చిరంజీవి గారి మాట్లాడతారు ఆ నాయకుల లక్షణం ఒకటి ఇప్పుడు మా అచ్చెన్నాయుడు గారు ఉన్నారు అచ్చెన్నాయుడు గారు నేను మా బొత్స సత్యబాబు గారు కొడాలి నాను ఈ నాయకులందరిది ఒక టైప్ ఆఫ్ స్పీచ్ ఉంటుంది ఆ స్టైల్ నా కళ్యాణ్ గారి స్టైల్ ఇష్టం సో ఆటోమేటిక్గా నా మనసు అనేది కన్ఫర్మ్ గా కళ్యాణ్ గారు అంటది అన్నిటికి మించి రాజకీయాలు కన్నా దేవుడు అంటే నాకు ఇష్టం కాబట్టి ఈ మధ్యన సనాతన ధర్మం గురించి కళ్యాణ్ గారు పోరాడుతున్నారు సో కన్ఫామ్గా గా ఆ విషయంలోనైనా ఆయన వెనకాల నుంచాలి కానీ నాకు ఏంటి అడ్డుతుంటుందంటే అంటే మా మదర్ ఫాదర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు అది అడ్డుతుంటుంది సో రాజకీయంగా వచ్చినా రాకపోయినా రావాలని ఉంది వస్తాను అది ఏ టైము ఏ పార్టీ అని చెప్పలేను కానీ కన్ఫామ్గా వస్తాను కన్ఫామ్డ్గా వస్తాను అసెంబ్లీకి వస్తాను అసెంబ్లీలో మాట్లాడతాను మా జనాలు మా టెక్కలకి చాలా మంచి చేస్తాను కన్ఫామ్డ్గా మా మదర్ ఫాదర్ వచ్చిన తర్వాత టెక్కల్ నియోజకవర్గంలో ఆల్మోస్ట్ నైంటీ తొంభై ఎనిమిది గ్రామాలకి శాశ్వత మంచినీటి పరిష్కారం చేశాం మేము వచ్చిందే రాజకీయాల్లోకి ఫ్రీ మెడికల్ సర్వీస్ ఫ్రీ వాటర్ సర్వీస్ ద్వారా సో కన్ఫర్మ్డ్ గా వచ్చి ఇట్లాంటి మార్కబుల్ ఇవి చేయాలి జనాలు గుండెల్లో ఉండాలన్నది మా దేవు కన్ఫామ్గా గా వస్తాను కానీ ఏ పార్టీ అంది ఈ టైంలో చెప్పలేము అంటే కళ్యాణ్ గారు ఎప్పుడైతే ఒక పిలిపిస్తారో ఆయన అసలు నిజంగా ఎందుకంటే ఎప్పుడు సనాతన ధర్మాన్ని పాటిస్తూ ఉంటారు అండ్ ఎక్కువగా మాలలో ఉంటారు దేవుడి దగ్గరగా ఉంటారు మేబీ ఆయన నోటి అలా ఏంటో తెలియదు ఆయన అంటే ఖచ్చితంగా జరిగింది ఎందుకంటే కాంగ్రెస్ ని కూడా ఒకసారి బచావో అన్నారు ఆ తర్వాత ఎలక్షన్స్ అలాగే అసలు కాంగ్రెస్ కనిపించకుండా అంటే మొన్న రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ కి ముందు జగన్ గుర్తు పెట్టుకో అద పాతాలకి పోతే అయింది సీట్లు హలో బై బై ఏంటి అదే అంటే ఇప్పుడు మీరు బ్రాహ్మిన్స్ ఎవరు తిట్టకూడదని ఎందుకు భయపడతారు ఎందుకంటే వాళ్ళ నోట్ నుంచి వేద మంత్రాలు చాలా ఉపనిషత్తులు అన్ని చదువుతుంటారు సో కన్ఫర్మ్ గా వాళ్ళకి వైబ్ పవర్ పాజిటివ్నెస్ అనేసి ఉంటది సో ఆటోమేటిక్ గా దేవుడు కి ఆ పవర్ అనేది దేవుడు ఇస్తుంటాడు ఇప్పుడు నేను కార్లో వెళ్తున్నాను బయట గుడి ఉంది ఇలా దండం పెట్టుకున్నాం అనుకుంది నా పుణ్యం ఎంత అదే కార ఆపి దిగి చొప్పులే దండం పెట్టుకుంటే ఎంత అదే గుడి వెళ్ళి దండం పెట్టుకుంటే ఎంత సో ఆటోమేటిక్ గా దేవుణ్ణి మనం ఎంత నమ్ముతాం అన్న బట్టే మన రిజల్ట్ ఉంటుంది మనం ఎంత కష్టపడతాం అంత రిజల్ట్ ఉంటుందో ఇది కూడా అంతే సో ఆటోమేటిక్ గా కళ్యాణ్ గారు అంత నమ్ముతున్నారు కాబట్టి ఈరోజు ఆ స్థాయిలో ఉన్నారు వారాహి అమ్మవారి దీక్ష తీసుకున్నారు ఆయన రథం పేరు వారాహి అని పెట్టుకున్నారు వారాహి అని పెట్టుకుంటే కొంతమంది నాయకులు నారాహి అని అన్నారు ఈ రోజు అన్న ప్రతి ఒక్కడు ఓడిపోయాడు డిపాజిట్లు లేకుండా వారాహిని రోడ్ల మీద తిరగకుండా చూస్తాం ఏదో వ్యాన్ లారీ నారాహి అంటే నారా చంద్రబాబు నాయుడు గారు నారాహి అని అంటే అమ్మవారి పేరుని కూడా అక్కడ వారా అని తీసి నారా అని పెట్టేసి అంటే ఎన్ని పాపాలు చేశారు చూడండి ఈ పాపాలన్నీ పండి కళ్యాణ్ గారి ద్వారా దేవుడే తాట తీపించారు తొక్క తీపించారు ఇంకా ఎక్కువ మాట్లాడుతుంటే వాళ్ళు బతికే ఉండాలి ఎవ్వరు చచ్చిపోకూడదు అయ్యో ఎప్పుడు చచ్చిపోవాలి ఇట్లాంటి ఊర్కులు చచ్చిపోవాలని కోరుకుంటు ఓడిపోవాలను వాళ్ళు వాళ్ళు బతికుంటే చూడాలి వాళ్ళు తెలుసుకోవాలి వాళ్ళు చేసిన పాపం వాళ్ళు తెలుసుకోవాలి ఎక్కడికో పారిపోతాం ఇక్కడ ఏపీలో వచ్చిన డబ్బులు మొత్తం అంతా ట్రాన్స్ఫర్ అయిపోయాయి అవుట్ ఆఫ్ కంట్రీకి సో అన్నీ సేపు అని అనుకుంటున్నారు ఎక్కడికి వెళ్ళినా కళ్యాణ్ గారు వదులు పట్టుకొని లాగి లాగి సినిమాల్లో లాగుతారు కదా అంతకన్నా దారుణం దారుణంగా లాగి నిలించబడతారు సో కళ్యాణ్ గారితో పెట్టుకోవడం మంచిదని నేను అనుకుంటున్నాను చంద్రబాబు నాయుడు గారు అనుకోండి చాలా డీసెంట్గా ఉంటారు మళ్ళీ లొకేషన్లో గట్టి ఇచ్చేస్తారు సో మీరు కెలికారు స్టార్ట్ చేశారు ఫుల్ స్టాప్ పెడతాం సెలక్షన్ ముందు ఒక డైలాగ్ ఉంటుంది మన సౌమ్యుడు సౌమ్యుడు డైలాగ్ సౌమ్యుడు మీరు కొట్టారు తీసుకున్నాం మా టైం వస్తుంది మేము కొడతాం అన్నారు కదా అంటే నీకొక్కడికి టైం వస్తుందా బంగారం ఇంకెవరికి టైం రాదా ఇప్పుడు మాకు టైం వచ్చింది అంటే మాకంటే నేను నేను జనసేన కాదు టీడీపీ కాదు వాళ్ళకి టైం వచ్చింది వాళ్ళు కొడతారు నువ్వు తీసుకో తీసుకో తీసుకోను ప్రతిపక్ష హోదా కావాలి నేను ఓడబోడి చేస్తాను టీకేస్తాను అంటే అవ్వదు బీ సైలెంట్ ఇప్పుడు కొత్తగా మా జమిలీ ఎలక్షన్స్ వస్తాయి అంటే ఉత్తిగే జనాలు మోసం చేయడం అలవాటు కదా జనాలు మోసం చేయడం వెన్నుపోటు పడడం జెమ్లీ ఎలక్షన్ ఏంటి ఉన్న కార్యకర్తలు పోకూడదు నువ్వు నీకు నీలో దమ్ము లేదు నీలో విషయం లేదని అది తెలిసిపోతుందని భయంకి జమ్లీ ఎలక్షన్స్ వస్తున్నాయి ఇంకొక టూ ఇయర్స్లో అప్పుడు మనదే ప్రభుత్వం వస్తుంది అంటే వాళ్ళని కాపాడుకోవడానికి పాపం ఆయన ఆయన ట్రిక్స్ ఏవో ఆయన ప్లే చేస్తున్నాడు